1, 2, 3, 4.
Back to Smile India YouTube channel. ఈరోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ గురించి చెప్పబోతున్నాను. అది ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి శుభవార్త. ఇప్పుడు మనము చైల్డ్ కేర్ లీవ్ జి.ఓ గురించి మనము మాట్లాడుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీనివలన యూట్యూబ్లో వీడియోస్ మరికొందరికి చేరువవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చైల్డ్ కేర్ లీవ్ అని చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ చైల్డ్ కేర్ లీవ్ అయితే ఇంతకుముందు కొంచెము లిమిట్ ఉండేది. ఎవరికైనా ఒకరిద్దరు పిల్లలకి 18 ఏళ్ళు వచ్చే వరకు మాత్రమే ఈ యొక్క చైల్డ్ కేర్ లీవ్ను 180 రోజులు వాడుకోవాలి అనేటువంటి విషయము అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు సరికొత్తగా ఈ 15/12/2025లో ఒక G.O జారీ చేస్తారు. ఏంటి అనే దాని గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఈ యొక్క చైల్డ్ కేర్ లీవ్ జీవోలో రిమూవ్ చేసినారు age limit ఆఫ్ చైల్డ్ అనేది. దాన్ని పూర్తిగా మనము తెలుసుకున్నాము. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చైల్డ్ కేర్ లీవ్పై జారీ చేసినటువంటి G.O MS number 70 అనమాట, డేటెడ్ 15/12/2025. ఇప్పుడు వీటి యొక్క సారాంశం గురించి పూర్తిగా తెలుసుకుందాం. మొదట మహిళా ఉద్యోగులకు మొత్తం సేవా కాలంలో 60 రోజులు చైల్డ్ కేర్ లీవ్ ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత ఇది 180 రోజులకు పెంచబడింది. గరిష్టంగా 3 సార్లు తీసుకోవాలి ఈ యొక్క 180 రోజులని చెప్పేవాళ్ళు. ఈ సదుపాయాన్ని సింగిల్ పురుష ఉద్యోగులు కూడా, అంటే అవివాహిత కానీ విధవరుడు కానీ విడాకులు పొందినటువంటి వారికి కూడా ఈ యొక్క చైల్డ్ కేర్ లీవ్ అనేది వర్తింపవుతుంది. తర్వాత నెక్స్ట్ ఏమైందంటే ఈ యొక్క 180 రోజుల చైల్డ్ కేర్ లీవ్ను గరిష్టంగా 10 సార్లు 10 స్పెల్స్ ఉపయోగించుకోవాలనే మార్పును చేసినారు. ఇప్పుడు మనం అనుకున్నట్టు ముందు 180 రోజులు ఎన్నిసార్లు తీసుకోవాలన్నారు? ఓన్లీ 3 స్పెల్స్, అంటే గరిష్టంగా 3 సార్లు తీసుకోవాలన్నారు. మరి ఇప్పుడు ఇచ్చిన G.O ప్రకారం అయితే 10 టైమ్స్, అంటే 10 సార్లు మనము 10 స్పెల్స్ లేక 10 సార్లు ఈ యొక్క చైల్డ్ కేర్ లీవ్ అనేది ఉపయోగించుకోవచ్చు. మరి ఇప్పటి తాజా ఉత్తర్వుల ప్రకారం ఏంటంటే పిల్లల వయసుకు ఉన్న గరిష్ట పరిమితిని పూర్తిగా తొలగించారు. అంటే ఇంతకుముందు పిల్లలకు 18 ఏళ్ళు వచ్చేంత వరకే ఆ యొక్క 180 రోజులు వాడుకోవాలి. ఒకవేళ మనం కనుక వాడుకోకపోతే మనము అవి వేస్ట్ అనమాట, ఇంకా ఉపయోగించుకోవడానికి వీల్లేదు. అలా కాకుండా ఇప్పుడు ఆ యొక్క పిల్ల యొక్క ఉన్నటువంటి వయస్సును, ఆ యొక్క వయో పరిమితిని పూర్తిగా తొలగించినారు.
మహిళా ఉద్యోగులు మరియు సింగిల్ పురుష ఉద్యోగులు పిల్లల వయసుతో సంబంధం లేకుండా మొత్తం సేవా కాలంలో కానీ లేకుంటే పదవీ విరమణకు ముందు వరకు ఈ యొక్క చైల్డ్ కేర్ లీవ్ అనేది వినియోగించుకోవచ్చు. ఇది వికలాంగ పిల్లలకు కూడా మనకు వర్తిస్తుంది. పాఠశాల ఎప్పుడెప్పుడు యూజ్ చేసుకోవాలి ఈ యొక్క చైల్డ్ కేర్ లీవ్ అనే దాని గురించి కూడా మనం తెలుసుకున్నాం. పిల్లల్ని ఏదైనా స్కూల్ జాయిన్ చేయించేటప్పుడు కానీ, పిల్లల ఎగ్జామ్స్ అప్పుడు కానీ, పిల్లలకి ఏదైనా అనారోగ్యం ఉన్నప్పుడు కానీ, లేక మనకు పిల్లలకి ఏదైనా మన కేర్ అవసరము అన్నప్పుడు కానీ, పిల్లలకి మనతో ఏదైనా అవసరం పడినప్పుడు కానీ ఈ యొక్క సెలవులను మనము వాడుకోవచ్చు. తర్వాత మిగతా అర్హత నిబంధనలు మాత్రం పాత జీవోల ప్రకారమే కొనసాగుతున్నాయి. ఈ యొక్క ఉత్తర్వులు వచ్చేసి 15/12/2020 నుండి అమల్లోకి వచ్చినాయి. ఈ యొక్క యూట్యూబ్లో మనము ఈ యొక్క జీవోను కూడా మనము పెట్టామండి. మీరు ఎవరైనా సరే ఈ యొక్క జీవోను ఎప్పుడు అవసరమైతే అప్పుడు చూసుకోవచ్చు. అనుగుణంగా ఉండేట్టు ఈ యొక్క యూట్యూబ్లో అప్లోడ్ చేసినాను. ఓకేనా friends, thank you for watching this.